ఈరోజు 1967లో విడుదలైనటువంటి వసంత సేన అనేటువంటి చారిత్రక సినిమా గురించి వీడియో చేస్తున్నాను. దీనిని విక్రమ్ స్టూడియోస్ బ్యానర్పై బిఎస్ రంగా నిర్మించి దర్శకత్వం వహించారు. ఈ సినిమా శూద్రకుడు రాసిన సంస్కృత రంగస్థల నాటకం మృచ్ఛకటిక ఆధారంగా రూపొందించబడింది. ఇందులో అక్కినేని నాగేశ్వరరావు మరియు కృష్ణకుమారి నటించారు. ఇది నటి పద్మిని నటించిన చివరి తెలుగు చిత్రం. ఈ చిత్రానికి ఎస్ రాజేశ్వరరావు సంగీతం సమకూర్చారు. సంభాషణలు రాసిన వారు వెంపటి సదాశివబ్రహ్మం. సినిమాటోగ్రఫీ బిఎస్ రంగా, బిఎస్ హయాస్. ఇక ఈ చిత్రం సుమారు 2000 సంవత్సరాల క్రితం ఉజ్జయినిలో ప్రారంభమై అనేక మలుపులు తిరిగి చివరకు సుఖాంతమవుతుంది. ఈ సినిమాలో చారుదత్తగా అక్కినేని నాగేశ్వరరావు, వసంతసేనగా కృష్ణకుమారి, సంస్థానకుడిగా అంటే వీరన్గా ఎస్వి రంగారావు, సర్వికలుగా రేలంగి, ఆర్యకగా సత్యనారాయణ, మైత్రేయిగా బాలకృష్ణ, ఇక మిగిలిన వారు మొదలగు వారు నటించారు. కొరియోగ్రఫీ హీరాలాల్, చిన్ని సంపత్, ఏకే చోప్రా. ఇక పాటలకు సాహిత్యం C Narayana Reddy, Dasarathi, Sri Sri, Kosaraju. Playback Ghantasala, P Susheela, S Janaki, PB Srinivas, Madhavapeddi Satyam, P Leela, B Vasantha, Swarnalatha. సంగీతం ఎస్ రాజేశ్వరరావు. ఇక దీంట్లో ఉన్న పాటలు ఒకటి ఓహో వసంతయామిని సి నారాయణ రెడ్డి రాయగా పిబి శ్రీనివాస్ పాడారు. అలాగే బంగారు బండిలో అనే పాట చాలా బాగుంటుంది, దాశరథి రాశారు, బి వసంత పాడారు. ఏమివ్వగలను దనరా దాశరథి రాయగా పి సుశీల పాడారు. ఇంకా ఇంకొక మంచి పాట కిల కిల నగవుల అనేటువంటి పాట దాశరథి రాశారు, ఘంటసాల పాడారు. ఇక ఇద్దరికి ఈడు జోడు అనే పాట కొసరాజు రాయగా మాధవపెద్ది సత్యం, స్వర్ణలత పాడారు. ఇక ఫేమస్ పాట ఓ సుందరి కొండలన్నీ వెతికేను కోనలన్నీ వెతికేను అనేటువంటి పాట దాశరథి రాయగా ఘంటసాల, ఎస్ జానకి పాడారు. ఇప్పటికీ ఈ పాట చాలామంది చూస్తూ ఉంటారు. మరి ఈ వీడియో కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. వసంత సేన ఓకే.